మీ బాధ అంతా స్వర్ణాంధ్రప్రదేశ్ విజన్ 2047 గురించే కదా?
స్వర్ణాంధ్ర 2047 విజన్ ని ఈరోజు ఆవిష్కరిస్తున్నాం.
చెప్తారా చేస్తారా?
చెప్పింది చేసేవాడినే చంద్రబాబు అంటారన్న.
మరి జగన్ అంటే?
జనాల సొమ్మును దోచుకునేవాడినే జగన్ అంటారు అన్న. మన విజన్ 2047 ఎలా ఉంటుంది తెలుసా? ఆంధ్రప్రదేశ్ డెవలప్ చేయడంలో ఉండదు, 2047 కోట్లు ఎలా దొబ్బేలానే ఉంటుంది
స్వర్ణాంధ్రప్రదేశ్ విజన్ 2047 అని బాబు ఎట్లా ప్లాన్ చేశాడో మనం కూడా ఒక చిన్న మంచి క్యాప్షన్ ప్లాన్ చేయాలిరా.
అన్న. జగన్ విజన్ 420, సంపద, సంతోషం, సంక్షేమం, మహిళాభివృద్ధి, ఇలా 10 సూత్రాలు ప్లాన్ చేశారన్న.
మనం కూడా చేశాం కదా నవరత్నాలు.
అందుకే నవరంధ్రాలు మూసుకొని ఉన్నాం అన్న. ఇప్పుడు రోజుకి ఎన్ని టాబ్లెట్లు వేసుకుంటావు అన్న నువ్వు?
3 నుంచి 4 రా.
ఇప్పుడు 10 వేసుకో అన్న.
ఎందుకురా?
అంటే 10 సూత్రాలు కదా అన్న, 10 మాత్రలు మింగాల్సి వస్తుంది.
దాన్ని ఎందుకు మింగుతున్నావురా?
పిల్లాన్ని చంపేస్తారా?
ఏ నేను ఫెయిల్ అయ్యాను.
అదేంట్రా ఫెయిల్ అయితే ఆడవాళ్ళు కానీ హ్యాపీగా ఉండవేంటి? నువ్వు మనిషివా జగన్మోహన్ రెడ్డివా?
తమ్ముడు ఫెయిల్ అయిపోయినా ఇంత ఆనందంగా ఇంత గర్వంగా ఎలా ఉంటున్నావురా?
నాకు 10 సబ్జెక్టులు పోయాయని బాధపడ్డా, కానీ నాకంటే ఎక్కువ 15 సబ్జెక్టులు పైన వాడున్నాడు. 15 సబ్జెక్టు కంటే 20 సబ్జెక్టులు పైన వాడున్నాడు. అలా 30, 40, అప్పుడు నేనే బెటర్ కదా.
నాకన్నా ఇంకొక 90,000తో ఓడిపోయాడు. 28,000 వస్తే టైట్ ఫైట్ అంటారు ఏంటి అని అనుకున్న తర్వాత చూస్తే ఇది 90,000, 80,000, 60,000, వాళ్ళకన్నా మనం బెటర్ లేమని.
వాడిని మినిస్టర్గా పెట్టడం కాదు, వాడి చేతిలో మైక్ పెట్టడం కూడా తప్పే.
గంట అరగంట గాడిని ఇన్స్పిరేషన్గా తీసుకుని నిన్ను గంట గంటకి లేపి మరి కొట్టాలరా.
అన్న
ఒరే 5 రూపీస్ నాయి నాకు ఇవ్వండి.
ఏ అన్న మావన్న నువ్వు తీసుకుంటావేంటి?
మీరు
ఎస్, పేటిఎం బ్యాచ్.
అరే పేటిఎం, మన బంధము చాలా గొప్పదిరా.
భగవంతునికి భక్తునికి మధ్య ఉండేది అంబికా దర్బార్బత్తి అయితే, ఈ జగనన్నకి మా పేటిఎం బ్యాచ్ మధ్యలో ఉండేది ఈ 5 రూపీసే అన్న. అందుకే మీరంటే మాకు పంచ ప్రాణాలు అన్న.
ఒరే పేటిఎం అంత హ్యాపీనారా?
ఏం హ్యాపీ అన్న ఈ 5 రూపాయలతో? 5 రూపాయలని కాస్త 6 రూపాయలు చేయొచ్చు కదా.
ఒరే మీకు ఎలా చెప్పాలి, బడ్జెట్ లేదురా.
అన్న. నువ్వు అంటే ఎగ్ పఫ్ల మీద కోట్లు తిన్నావు అన్న, ఈ 5 రూపాయలకి ఎగ్ పఫ్ కూడా రాదన్న.
నిజమే, అది ప్రభుత్వం ఉన్నప్పుడు.
చుట్టుపక్కల వాళ్ళందరూ ఇంకా చిల్లర కోసం ఏం పని చేస్తావంటే, మేము పనిచేసేది కూడా ఒక చిల్లర గాడి దగ్గరే అని సర్ది చెప్పుకుంటున్నామన్న.
ఇదంతా కాదు కానీ ఈ గవర్నమెంట్ వీడియోల కింద సూపర్ 6 ఏవి, సూపర్ 6 ఏవి అని కామెంట్ పెడుతున్నారా?
ఈ ప్రభుత్వం సూపర్ 6 కూడా కంప్లీట్ చేస్తుంది అన్న, కానీ మాకు మాత్రం 6 రూపీస్ ఇవ్వవన్న నువ్వు. మా బతికింతే అన్న, 5 రూపీస్ బతుకు.
ఒరే ఇంతవరకు ఏ దేశంలో లేనట్టుగా, ఏ రాష్ట్రంలో చేయనట్టుగా మన హయాంలో చేసి చూపించాం విజన్ అంటే.
ప్రభుత్వ ఆస్తులు అమ్మేసి ప్యాలెస్లు కట్టుకోవడమే కదా. ల్యాండ్ టైటిలింగ్ చట్టం తీసుకొచ్చి పేదవాళ్ళ సొంత భూముల్ని నీ సొంతం చేసుకున్నావు, అదేగా నీ విజను. క్యాబేజీలు అమ్ముకోవడానికి కూడా పనికిరాని వాళ్ళని తీసుకొచ్చి నీ క్యాబినెట్లో మినిస్టర్లుగా పెట్టుకున్నావు కదా, అదేగా నీ విజను. నీ ప్రభుత్వంలో నడి రోడ్డు మీద నడిచామో నరకంలో నడిచామో కూడా అర్థం కాలేదు. రోడ్డు మీద గుంతలు చూస్తే తెలుస్తుంది నీ విజన్ ఏంటో.
యువతకు ఉద్యోగాలు ఇవ్వకుండా విచ్చలవిడిగా డ్రగ్స్ గంజా ఇచ్చి భలే మత్తులోకి తీసుకెళ్ళావురా. నీ విజన్ సూపర్ రా.
నీ బొందరా, నీ బొంద.
జేబులో పెట్టుకునే పెన్ను పేపర్ మీద 10 గోట్లు దొబ్బేసి నీ జేబులో వేసుకున్నావు కదరా. రాసే వాటి మీద కూడా మేసావు కదరా. భలే విజన్ రా నీది.